ఉపాధ్యాయులు ఉద్యోగుల సమస్యలు పరిష్కారం కోరుతూ ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ప్రతినిధులు తేదెపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావుకు మిమ్రానం సమర్పించారు ఈ మేరకు పాతగాజోక్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యేను కలిసి సమస్యలు వివరించారు జిల్లా ప్రధాన కార్యదర్శి టి రామకృష్ణారావు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఏ ఒక్కటి పరిష్కారం కాలేదన్నారు కోటం అధికారంలోకి రాకముందు ఇచ్చిన ఆమెలు అమలయ్యేలా ముఖ్యమంత్రితో మాట్లాడాలని తెలిపారు పెండింగ్ లో ఉన్న నాలుగు వెంటనే విడుదల చేయాలని సిపిఎస్ ఫిఫ్టీ సెవెన్ అమలు చేయాలని కోరారు కమిషన్ నియమించి ఐఆర్ ప్రకటించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఎన్ విజయశ్రీ నాగిరెడ్డి నాయుడు దివాకర్ నాగభూషణం శ్రీనివాస్ పల్ల అప్పారావు గణపతి తదితరులు పాల్గొన్నారు ఈ రామకృష్ణారావు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ విశాఖపట్నం జిల్లా ప్రధాన కార్యదర్శిని ఈ రోజు ముఖ్యంగా మరి ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం మరి గాజువాక శాసనసభ్యులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అయినటువంటి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారిని కలిసి ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన మెంబ్రాను సమర్పించాము ముఖ్యంగా మరి ఈ నెల పదకొండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ మరి రాష్ట్ర వ్యాప్తంగా నిరసన వారాన్ని ప్రకటించింది దానిలో భాగంగా మేము నల్ల బాధ్యులతో మరి విధులకు హాజరవడం అలాగే తహసీల్దార్లకి మెమ్రాండం ఇవ్వడం ఇప్పుడు ప్రజాప్రతినిధులకి మా సమస్యల్ని వివరించి వాటిని రేపు జరగబోయే శాసనసభలోను శాసన మండలిలోనూ చర్చించే విధంగా మరి వారిని కోరడానికి ఈ రోజు ఇక్కడ శ్రీనివాసరావు గారిని కలవడం జరిగింది ముఖ్యంగా మరి ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు అయింది ఈ పదిహేను నెలలుగా మరి ఉద్యోగులుగా మేము చాలా ఆశతో ఉన్నాం ఆనాడు మరి మాకు ఏమైతే మరి ఆ కూటమి ఎన్నికల హామీగా ఉద్యోగులందరికీ కూడా మంచి పిఆర్సీలు ఇస్తాం అదేవిధంగా మరి బకాయి ఉన్న డిఏలన్నీ కూడా విడుదల చేస్తాం మాకు బకాయి ఉన్నటువంటి ఏరియర్స్ అన్ని కూడా విడుదల చేస్తామని చెప్పారు మరి ఇన్ని రోజులు కూడా వెయిట్ చేసి చూసాం మరి ఇప్పుడు పదిహేను నెలలైన అయిన క్రమంలో మరి ఇప్పటికే మరి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు డిఏలు ఉద్యోగులకి ఉపాధ్యాయులకి ఇవ్వాల్సి ఉంది వాటిల్లో కనీసం రెండైనా సరే విడుదల చేయాలని అదేవిధంగా మరి ఉపాధ్యాయులు పెట్టుకున్నటువంటి పిఎఫ్ బిల్లులు కానీ ఏపీజిఎల్ఏ బిల్లులు కానీ లేదా సరండర్ లీవ్ బిల్లులు కానీ ఇవేవి కూడా రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా మరి లో నిధులు లేక పెండింగ్లో ఉన్నాయి వాటిని కూడా క్లియర్ చేయమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మరి ఈ రిక్వెస్ట్లో భాగంగానే మేము ఇక్కడికి రావడం జరిగింది అదేవిధంగా ని రద్దు చేయమని మరి రెండు వేల ఇరవై మూడుతోనే పిఆర్సి మరి మాకు వేయాలి రెండు వేల ఇరవై ఐదు వచ్చింది ఇప్పటి వరకు మరి ఈ ప్రభుత్వం కనీసం పిఆర్సి కమిటీని కూడా నియమించలేదు వెంటనే పిఆర్సి కమిటీని నియమించినట్లయితే మళ్ళీ ఆ కమిటీ రిపోర్ట్ ఇవ్వడానికి దాదాపుగా ఒక సంవత్సర కాలం పడుతుంది కాబట్టి పిఆర్సి కమిటీని నియమించాలని అదేవిధంగా ఉపాధ్యాయులకు ఉండేటువంటి యాప్ల భారాన్ని తగ్గించాలని అసెస్మెంట్ బుక్స్ అని పెట్టి అందులో ఓఎంఆర్ షీట్లు పెట్టారు ప్రతి పరీక్షకి ప్రతి ప్రశ్నకి దిద్దరు అంటే స్పాట్ వాల్యుయేషన్లో ఏ విధంగా అయితే మేము చేస్తాము ఆ విధంగా ఒకటో తరగతి వాడికి నుంచి పదో తరగతి వరకు పెట్టడం వల్ల అది పరిభారం పెరుగుతుంది ఒకే పనిని మనం నాలుగు సార్లు చేస్తున్నాం మార్కులు వేయడం అనేది పేపర్ల దగ్గర దగ్గర వేయించారు పోలిస్టిక్ కార్డుల దగ్గర వేయించారు ఆన్లైన్లో మార్కులు వేయమంటున్నారు సెంట్రల్ మార్కెట్ లో వేయమంటున్నారు కాబట్టి ఒకే పనిని ఇంత సాంకేతిక పరిజ్ఞానం పెరిగాక కూడా ఇన్నిసార్లు చేయమండడం మరికి మరి ఇబ్బందిగా ఉంది కాబట్టి వాటిని సమీక్షించాలని చెప్పి కోరుతూ ఇవన్నిటిని మరి శాసన మండలిలో మరి మాట్లా సభలో మాట్లాడాలని మరి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కాబట్టి మరి ముఖ్యమంత్రి గారికి ఏదైనా నేరుగా మరి పల్లా శ్రీనివాసరావు గారు తీసుకెళ్ళారు కాబట్టి ఆయనకి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన మెమరావరం ఇవ్వడం జరిగింది